కృష్ణ పరమాత్మ ద్వాపరయుగం ఎండింగ్ అండ్ మన కలియుగం స్టార్టింగ్లోనే చెప్పారు.
హ్మ్.
ఆయన గీతాచార్యుడు సాక్షాత్తు భగవద్గీత చెప్పిన ఆయన కన్నా పెద్ద వేదం, పెద్ద శాస్త్రం అయితే లేదు కదా.
లేదు.
సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు విష్ణు యొక్క అవతారం అనుకునే కృష్ణ పరమాత్ముడు నోట్లో నుంచి వచ్చిన మీ కర్మ మీ గుణానికి బట్టే మీ వర్ణం ఉంటుంది. ఆ వర్ణాన్ని క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్రగా విభజించబడింది అని.
ఓకే.
మీ కర్మ మీరు చేసుకున్న పని బట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పాలంటే అన్నయ్య, మీరు మార్నింగ్ లేస్తారా?
ప్లేస్.
లేవంగానే మీకు ఏం అలవాటు ఉంది?
దేవుడిని మొక్కుకుంటాను.
మంచిగా ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర గుళ్ళో వెళ్ళి మీకు ఏ స్తోత్రం వస్తుంది?
ఆ!
మీకు హనుమంతుడు ఇష్టం, హనుమాన్ చాలీసా చదువుతారు, దీపారాధన చేస్తారు, ఏదో పూజ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
మీరు అప్పుడు బ్రాహ్మడుగా వ్యవహరిస్తున్నారు. మీరు చేస్తున్న కర్మ ఏంటి?
ఓకే.
కర్మ is work, పని.
ఆ! ఆ!
మీరు చేస్తున్న పని ఏంటి? పూజ చేస్తున్నారు, దేవుడికి దగ్గరగా ఉన్నారు, ధర్మాచారం చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మీరు పూజ గదిలో ఉన్నప్పుడు దేవుడు అనే వ్యక్తి వాడు ఒకడు ఉన్నాడు అని ఒక నమ్మకం ఉన్నప్పుడు మీరు అబద్ధాలు ఆడతారా?
హ్మ్. హ్మ్.
ఒకరికి అన్యాయం చేస్తారా? ఒకరిని మోసం చేస్తారా? లేకపోతే తప్పుడు ఆలోచనలు మీలో ఉంటాయా? మీరు అలా మంచిగా ఉన్నప్పుడు సమాజం ఎంత బాగుపడుతుంది?
ఉండవు.
ఒక్క చెడ్డ వ్యక్తి వల్ల సమాజం ఎంత భ్రష్టపడుతుంది, ఒక మంచి వ్యక్తి వల్ల కూడా సమాజం అంతే బాగుపడుతుంది కదా.
అవును.
అలా ప్రతి మనిషిని మంచిగా సనాతన ధర్మం తీర్చిదిద్దట్లేదు అంటారా?